నమస్తే, welcome to Rudra T V. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించినప్పుడు పాకిస్తాన్ క్రికెట్ మేనేజ్మెంట్ భారత జాతీయ జెండాను ప్రదర్శనకు ఉంచలేదు. ఇదేంటని ప్రశ్నిస్తే కల్లబొల్లి కబుర్లు చెప్పింది. చివరికి ఐసీసీ ఒత్తిడి తీసుకురావడంతో ప్రదర్శించక తప్పలేదు. ఛాంపియన్స్ ట్రోఫీని రెండు వేల పదిహేడులో గెలిచిన పాకిస్తాన్ స్వదేశంలో ఇటీవల నిర్వహించినప్పటికీ ఆ స్థాయిలో ఆడలేకపోయింది. ట్రోఫీని గెలవడం కాదు కదా, గ్రూప్ దశలోనే నిష్క్రమించింది. డిపెండింగ్ ఛాంపియన్ హోదాలో అడుగుపెట్టి అనామక జట్టులాగా లీగ్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమించింది. దీంతో పాకిస్తాన్ జట్టును తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు క్రికెట్ అభిమానులు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఓటమి తర్వాత పాకిస్తాన్ జట్టు మేనేజ్మెంట్ న్యూజిలాండ్ జట్టుతో ప్రస్తుతం జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్ కు సీనియర్ ఆటగాళ్లపై వేటు వేసింది. యువ ఆటగాళ్లకు అవకాశం కల్పించింది. అయినప్పటికీ పాకిస్తాన్ జట్టు దుస్థితి మారలేదు. ఇప్పటి వరకు జరిగిన రెండు టీ ట్వంటీ మ్యాచ్లలో పాకిస్తాన్ దారుణమైన ఓటమిని మూట కట్టుకుంది. ట్రై సిరీస్ లో పాకిస్తాన్ జట్టును పూజించి ట్రోఫీని అందుకున్న న్యూజిలాండ్ ఛాంపియన్స్ ట్రోఫీలో లీగ్ దశలో పాకిస్తాన్ జట్టును సొంత దేశంలోనే ఓడించి పరువు తీసింది. ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియాను విజేతగా నిలిపిన రోహిత్ శర్మపై ఇప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్లు పడ్డారు. ప్రస్తుతం పాకిస్తాన్లో క్రికెట్ లీగ్ జరుగుతోంది. ఇందులో భాగంగా పాకిస్తాన్ సూపర్ లీగ్ టీం చేసిన ఓ పని రోహిత్ అభిమానులను ఆగ్రహానికి గురిచేస్తోంది. rohit sharma వాయిస్ ఓవర్ ను ఉపయోగిస్తూ ముల్తాన్ సుల్తాన్స్ అనే జట్టు పాకిస్తాన్ సూపర్ లీగ్ లో మస్కట్ తో ఓ వీడియోను రూపొందించింది. మస్కట్ లావుగా ఉండడంతో రోహిత్ శర్మను బాడీ షేమింగ్ చేశారని టీమిండియా అభిమానులు మండిపడుతున్నారు. ఇది ఒక సిగ్గుమాలిన పని అని పాకిస్తాన్ ఆటగాళ్ల నుంచి ఇంతకు మించి ఆశించటం కూడా దండగని సోషల్ మీడియాలో రోహిత్ అభిమానులు మండిపడుతున్నారు. ఆటలో దమ్ము లేదు, క్రీడా స్ఫూర్తి చూపించే సామర్థ్యం లేదు, గౌరవం ఇచ్చుకునే తీరు లేదు, క్రమశిక్షణ ఆ జట్టులో ఉండదు, ప్లేయర్లలో అస్సలు ఉండదు, కనీసం లెజెండరీ ఆటగాడికి ఎలా గౌరవం ఇవ్వాలో కూడా తెలియదు. అలాంటి మూక ఇలాంటి పనులు కాక ఇంకేం చేపడుతుందని రోహిత్ అభిమానులు సోషల్ మీడియాలో వ్యాఖ్యానిస్తున్నారు.
इसमें कोई कमी नहीं है। ये भी, अरे आप मुझे पूछो क्या कितना वो लगता है ये जीतने के लिए।
ఇక ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్ కు ముందు కాంగ్రెస్ అధికార ప్రతినిధి రోహిత్ శర్మపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు. అతడు లావుగా ఉన్నాడని, విరాట్ కోహ్లీ, కపిల్ దేవ్, ధోనీలాగా శరీర సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడని వ్యాఖ్యానించారు. వాళ్లు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారాన్ని రేపాయి. రోహిత్ అభిమానులు దీనిపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆ వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ అధికార ప్రతినిధి సైలెంట్ అయిపోయారు. rohit sharma ఆధ్వర్యంలో టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తరువాత హిట్ మ్యాన్ ను అభినందిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అప్పుడు కానీ రోహిత్ అభిమానులు శాంతించలేదు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.